హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము వచ్చి ఈరోజు ఎడారికి వచ్చాము. మా మద్రా చూపిద్దామని వీడియో తీద్దాము అట్లని అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదే మా మద్ర ఎడారి ఎలా ఉంది. ఇది కేమా. ఇంకేంటి ఫ్రెండ్స్, మేమైతే ఇలా నిన్న వచ్చాము. సాల, దీన్ని హాల్ అంటారు. ఇది ఒక హాలు. ఎడారిలో కూడా కువైట్ వాళ్ళు ఇలా కట్టుకుంటారు ఇల్లు. ఎలా ఉంది కామెంట్ చేయండి. వాష్రూమ్, కిచెన్ చూపిస్తాను. కిచెన్ ఇంకా పెద్దది. అక్క అక్కడ వచ్చి మా మేడం వాళ్ళ తమ్ముడు వాళ్ళ హౌస్ ఉంది ఎడారిలో. ఇది ఇది రేపు తీస్తాను. ఇంకా ఉందండి, అటు సైడ్ పోతే ఇంకా చాలా ఉంది. ఇప్పుడు తెలియక గమన అన్నాను. షున్ఫీ కుమారి దాకా. ఇది చెప్రా అండి. ముందు ఫస్ట్లో ఇదే ఉన్నింది, తర్వాత మళ్ళా గెస్ట్ హౌస్ కట్టారు. ఓకే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మా మేడం వాళ్ళ మజ్రా ఎలా ఉందో షేర్ చేయి, కామెంట్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. Okay, bye.